Hundred crores two thousand ఫోర్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు five thousand crores, one crore is five hundred crores.
Ten x five hundred times.
తర్వాత దగ్గర దగ్గర నేను ముప్పై వేల హార్ట్ ఆపరేషన్ చేసిన.
అవును,
ఈరోజు ఐదు లక్షల మంది ఎవ్రీ ఇయర్ హాస్పిటల్కి వస్తారు. ఇప్పుడు ఏదైతే మనకు ఒక ఐడియా వచ్చిందో అది మన ఇన్వెస్ట్మెంట్, దాన్ని ఎగ్జిక్యూట్ చేసి సక్సెస్ చేసామనుకో అవి మన profits. Not to take risk is the biggest risk in life. Prime Minister Modi, Abdul Kalam started their career from tenth class, reached pinnacles and got the degrees.
zero. Robotic surgeries వచ్చేస్తున్నాయి, సర్జన్స్ కూడా రోబోటిక్స్ చేస్తాయని.
Any new technology, it is complementary to doctor, it is complementary to patient. ఈ బేస్ చేసుకుని ఇప్పుడు ఒక స్కిల్ యూనివర్సిటీ అప్లై చేశాను అమరావతిలో. మెడికల్ టూరిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది. బ్యాడ్ లక్ ఫర్ హైదరాబాద్కి ఏంటంటే poor connectivity of international flights.